విధి హాస్టల్కి తిరిగి వస్తుంది. తను నేరుగా వచ్చి తన బ్యాగ్ని బెడ్ మీద వేసి బాత్రూంలోకి వెళ్లి షవర్ ఆన్ చేసి పెద్దగా ఏడుస్తుంది. రుద్ర, నువ్వు ఇలా ఎందుకు చేశావు? నీకు నా మీద పగ తీర్చుకోవాలని ఉంటే ఎదురుగా తీర్చుకోవాలి, కాని ఇలా నా ఫీలింగ్స్తో ఆడుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు నాతో చాలా తప్పు చేశావ్ Rudra Singh Rathod, I hate you, నేను నిన్ను ఎప్పటికీ క్షమించను. అలానే విధి చాలాసేపు బాత్రూంలో ఏడుస్తూ తరువాత స్నానం చేసి బయటకు వస్తుంది. తను తన బెడ్ మీద కూర్చొని అవే ఆలోచిస్తూ ఏడుస్తూ నిద్రపోతుంది. సాయంత్రం విక్కీ, రియా ఇంటికి వస్తారు. విక్కీ అంటాడు, అరే ఈరోజు విధి త్వరగా వచ్చిందే, ఏమైంది ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంది? రియా అంటుంది, ఉండు నేను చూస్తాను, అసలు విధి నిజంగా వచ్చిందా లేక నువ్వు భ్రమపడుతున్నావా? ఎందుకంటే ఈ మధ్య విధి 10 తరువాతే వస్తుంది, మేడంకి ఈ మధ్య పని ఎక్కువ అయింది అంటూ రియా విధి బెడ్ వైపు వెళుతుంది. వెళ్లి విధిని లేపుతుంది. విధి లెగువు, టైం 10 అవుతుంది అని తన బ్లాంకెట్ తీస్తుంటే విధి చెయ్యి రియాకి తగులుతుంది. అప్పుడు రియా అంటుంది, దేవుడా, ఈ అమ్మాయికి ఇంత ఫీవరుంది కాని ఇలానే పనుకుని ఉంది, మా ఇద్దరిలో ఎవరో ఒకరికి ఆయన ఫోన్ చేయొచ్చు కదా అని విక్కీని పెద్దగా అరుస్తూ పిలుస్తుంది. విక్కీ వచ్చి ఏమైంది రియా అని అంటాడు. విధికి బాగా జ్వరంగా ఉంది, త్వరగా వెళ్లి మెడిసిన్ తీసుకురా అని చెప్తుంది. విక్కీ వెళ్లగానే రియా లేచి చల్లని నీటిలో క్లాత్ ముంచి విధి తలమీద పెడుతుంది. విక్కీ మెడిసిన్ తీసుకుని వస్తాడు. విక్కీ అంటాడు, అరే విధి స్పృహలో కూడా లేదు, నువ్వు ఈ టాబ్లెట్స్ తనకి ఎలా ఇస్తావు అని అంటాడు. అప్పుడు విధి నేను ఇస్తానులే, నువ్వు వెళ్లి ఒక స్పూన్ నీళ్లు తీసుకుని రా అని చెప్తుంది. విక్కీ వెళ్లి రియా అడిగినవి తీసుకుని తెస్తాడు. రియా టాబ్లెట్ తీసి స్పూన్తో విధి నోరు గట్టిగా తెరిచి నోట్లో వేస్తుంది. అలానే నీరు తాగించి విధిని పనుకోబెడుతుంది. విక్కీతో రియా అంటుంది, అసలు ఈ అమ్మాయి మారదు, కొంచెం కూడా బాధ్యత లేదు, తనతో పాటు మనల్ని కూడా టెన్షన్ పెడుతుంది, తనకి నయం అవ్వని తన పని చెప్తాను అని అంటుంది. సరే విక్కీ, నేను టాబ్లెట్ వేశాను కదా, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్లి ఫ్రెష్ అవ్వు అని అంటుంది. విక్కీ వెళ్లి ఫ్రెష్ అయ్యి రియా దగ్గరకు వస్తాడు. రియా విధి దగ్గర నేను కూర్చుంటాను, నువ్వు కూడా వెళ్లి ఫ్రెష్ అయ్యరా అని చెప్తాడు. విక్కీ అంతలో ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. రియా వచ్చిన తర్వాత రియా నువ్వు వంట చేయవలసిన అవసరం లేదు, నేను ఆర్డర్ చేశాను అని చెప్తాడు. అంతలో ఆర్డర్ వస్తుంది. వారిద్దరూ విధి దగ్గరే కూర్చొని తింటారు. విక్కీ రియాతో అంటాడు, రియా నువ్వు వెళ్లి రెస్ట్ తీసుకో, నేను విధి దగ్గర ఉంటాను అని చెప్తాడు. రియా అంటుంది, లేదు విక్కీ నువ్వు వెళ్ళు, విధిని నేను చూసుకుంటాను అని అంటుంది. లేదు రియా నువ్వు చాలా అలసిపోయావ్, నువ్వు వెళ్లి రెస్ట్ తీసుకో, నేను ఏదైనా అవసరం ఉంటే నిన్ను పిలుస్తాను అని చెప్తాడు. రియా వెళుతుంది. విక్కీ విధి చేయి పట్టుకుని తనని చూస్తూ అలానే తను కూడా నిద్రపోతాడు. ఉదయం విధికి మెలకువ వస్తుంది.
ఎవరో తన చేయి పట్టుకుని ఉన్నట్టు తనకి అనిపించి లేచి చూస్తే ఎదురుగా విక్కీని చూసి తనకి ముందు రోజు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి ఏడుస్తుంది. తన కన్నీళ్లు విక్కీ చేయి మీద పడేసరికి విక్కీ నిద్రలేస్తాడు. విధి ఏడవడం చూసి విక్కీ చాలా గాబరా పడతాడు. విక్కీ విధిని అడుగుతాడు, విధి ఎందుకు ఏడుస్తున్నావు, ఆరోగ్యం బాలేదా, హాస్పిటల్కి వెళ్దాం, ఏడవకు అని అంటాడు. విక్కీ మాటలు విని విధి ఇంకా ఏడుస్తుంది. విక్కీ రియాని పలుస్తాడు. రియా వచ్చి విధి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. వారిద్దరూ కంగారు పడటం చూసి విధి తనని తాను కంట్రోల్ చేసుకుని ఏం లేదు, అమ్మ గుర్తుకు వచ్చింది అని అంటుంది. అప్పుడే వారిద్దరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. అప్పుడు విధి వారిద్దరినీ నవ్వించడానికి ఉదయాన్నే విక్కీ కోతి ముఖాన్ని చూశాను, ఈరోజు ఎలా ఉంటుందో అని అంటుంది. దాంతో వారిద్దరూ నవ్వుకుంటారు. ఇప్పుడు ఇక్కడి నుండి మొదలవుతుంది రుద్రకి విధి మీద ప్రేమ, విధికి రుద్రపై ద్వేషం. రియా వచ్చి లెవడంతోనే నీ డ్రామాలు మొదలు పెట్టావా అని అంటుంది. అసలు నిజం చెప్పు, నువ్వు ఎందుకు ఏడ్చావని అంటుంది. నేను చెప్పాను కదా అమ్మ గుర్తుకు వచ్చింది అందుకే ఏడ్చాను, నీకు ఎప్పటి నుండి ఆంటీ గుర్తుకు వచ్చి ఏడుస్తున్నావు, నిజం చెప్పు అని అంటుంది. అప్పుడు విధి నేను జాబ్ వదిలేశాను అని అంటుంది. అప్పుడు రియా అంటుంది, నేను చెప్పాను కదా ఆ రుద్ర సింగ్ రాథోడ్ దగ్గర నువ్వు పని చేయలేవు అని. అతను తప్పు చేస్తే క్షమించడు, నువ్వు ఏమో తప్పుల దుకాణం. రియా మాటలు విని విధికి రుద్ర తనతో అన్న మాటలు గుర్తుకు వచ్చి ఏడుస్తుంది. విక్కీ విధి ఏడవడం చూసి రియాని తిడతాడు. విధితో అంటాడు, అరే నువ్వు జాబ్ పోయిందని ఏడుస్తున్నావా, ఇది కాకపోతే ఇంకొక జాబ్ అని వారిని నవ్వించడానికి, అరే ఇప్పుడు నువ్వు రోజూ మా మైండ్ తింటావ్, ఇప్పుడే మేము నీ గోల వదిలిపోయింది అని అనుకున్నాం, కానీ నువ్వు మళ్లీ మా మెడకు చుట్టుకుంటున్నావ్ అని అంటాడు. విక్కీ మాటలకి విధి మైండ్ డైవర్ట్ అవుతుంది. తను కుషన్ తీసుకుని విక్కీ మీద విసురుతోంది మరియు అంటుంది, మీకు నేని అంత బాధ అయ్యానా, అయితే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, మీరిద్దరే ఉండండి ఇక్కడ అని బెడ్ మీద నుండి లేచి వెళ్లబోతుంది. విక్కీ రియా తనని ఆపి చెరో వైపు విధిని హగ్ చేసుకుంటారు. విక్కీ రియా అంటారు, నువ్వు మా డోరెమన్, మేము మా డోరేమోన్ని ఎక్కడికి వెళ్ళనివ్వం, మా డోరేమోన్ అంటే మాకు ప్రాణం అని అంటారు. వాళ్ల మాటలు విని విధికి కన్నీళ్లు ఆగవు. తను అనుకుంటుంది, ఆ రోజు మీ మాటలు విని ఉండాల్సింది, ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని తను తనతో అనుకుంది. ఇంతలో రియా విధితి అంటుంది, కొంపతీసి నువ్వు రుద్ర సింగ్ రాథోడ్తో ప్రేమలో పడ్డావా అని అంటుంది. విధి ఆ మాట విని చాలా కోపంగా, షటప్ రియా, ఏం మాట్లాడుతున్నాన్, ఇంకొకసారి ఇలాంటి మాటలు నా ముందు మాట్లాడకు, అతని పేరు కూడా నా ముందు తీయకు అని అంటుంది. రియా సరి ఇంకొకసారి అన్నులే, అంతలా కోపం తెచ్చుకోకు, నీ ఆరోగ్యం బాలేదు అని అంటుంది. విధి తను అలా మాట్లాడినందుకు రియా చేయి పట్టుకుని సరి చెప్తుంది. రియా అంటుంది, నువ్వు అన్న మాటకు నాకేం బాధగా అనిపించలేదు. ఇంతకు ముందు ఎప్పుడూ విధి ఇలా విక్కీతో కాని రియాతో కాని ఇలా మాట్లాడలేదు. రియా అంటుంది, సరే నువ్వు రెస్ట్ తీసుకో, మేము ఆఫీస్కి వెళ్ళాలి, విక్కీ నువ్వు కూడా పద, ఈరోజు మనం త్వరగా వెళ్ళాలి అని అంటుంది. విధి అంటుంది, నేను ఇంట్లో ఉండను, నాకు బానే ఉంది, నేను జాబ్ చూసుకోవడానికి వెళతాను అని అంటుంది. అప్పుడు విక్కీ అంటాడు, మన ఆఫీస్లో నువ్వు వదిలేసిన పోస్ట్ అలానే ఉంది, వేరే చోటికి ఎందుకు, మాతో పాటు ఆఫీస్కి రా అని అంటాడు. సరే అని ముగ్గురు రెడీ అయ్యి బ్రేక్ ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళతారు. విధి ఆఫీసు వెళ్లగానే తనకి అక్కడ తన పాత కలీగ్స్ తనని చూసి చాలా సంతోషిస్తారు మరియు తనకి హాయ్ చెప్తారు. విధి తన బాస్ క్యాబిన్ వైపు వెళుతుంది. తనకి అక్కడ రుద్ర అసిస్టెంట్ మోహిత్ అక్కడ నుంచి వెళ్లడం చూస్తుంది. అప్పుడే తనకి అర్థమవుతుంది తనకి ఈ జాబ్ రాదని. తను తన బాస్ క్యాబిన్లోకి వెళుతుంది. తన బాస్ తనకి ఈ జాబ్ రాదని చెప్తాడు. తను ఏదైనా మాట్లాడితే తన ఫ్రెండ్స్ ని కూడా జాబ్లో నుండి తీసేస్తానని చెప్తాడు. విధి అంటుంది, లేదు మీరు అలా చేయకండి, నేను ఇక్కడ నుండి వెళతాను, మీరు వాళ్ల జాబ్స్ ని వారికి దూరం చేయకండి అని చెప్పి తను బయటకి వస్తుంది. బయట విక్కీ, రియా విధి ఏమైంది, జాబ్ వచ్చిందా అని ఎంతో ఆతృతగా అడుగుతారు. విధి వారిని బాధ పెట్టడం ఇష్టం లేక, లేదు యారైనా నాకు ఇప్పుడు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని ఉంది, ఇప్పుడు నాకు ఆరోగ్యం కూడా బాలేదు అని అంటుంది. రియా అంటుంది, నిజమే, నువ్వు ముందు రెస్ట్ తీసుకో, తర్వాత జాబ్ గురించి ఆలోచించవచ్చు అని అంటుంది. విధి సరే నేను హాస్టల్కి వెళుతున్నాను, మనం సాయంత్రం కలుద్దాం అని చెప్తుంది. విధి హాస్టల్కి వచ్చి బాగా ఏడుస్తుంది. రుద్రసింగ్ రాథోడ్ నీకు ఇంకా ఏం కావాలి, నా పరువు అయితే నువ్వు తీసుకున్నావు, నీకు ఇంకా ఏం కావాలి అని అంటుంది. తర్వాత తను అంటుంది, లేదు నేను ఇలా ఏడవకూడదు, ఎలా అయినా మా అమ్మ కల నేను నెరవేర్చాలి, ఇంత పెద్ద ఊరిలో ఏదో ఒక జాబ్ తప్పకుండా దొరుకుతుంది అని జాబ్స్ గురించి సెర్చ్ చేస్తూ కొన్ని చోట్ల తమ రెజ్యూమ్ పంపిస్తుంది. కొన్ని చోట్ల తనే ఇంటర్వ్యూకి వెళుతుంది. కానీ తనకి ఎక్కడా ఉద్యోగం దొరకదు. ప్రతి చోట మీరు ఒక పెద్ద బిజినెస్ మేన్తో పెట్టుకున్నారు, మీకు ఉద్యోగం ఇస్తే మేము కూడా చిక్కుల్లో పడతాం అనేవారు. ఇదంతా చూసి విధి బాగా డీలా పడుతుంది. కానీ తన ఫ్రెండ్స్కి ఇదంతా తెలియనిచ్చేది కాదు. వారి ముందు చాలా సంతోషంగా ఉండేది. వారు జాబ్ గురించి అడిగితే ముందు తను తన చదువు మీద ఫోకస్ చేయాలని, అప్పుడే కదా నేను ఒక మంచి హార్ట్ సర్జన్ అయ్యేది అని చెప్తుంది. విధి తర్వాత తన కాలేజీకి వెళుతుంది. తన ప్రిన్సిపల్ తనని పిలుస్తారు. విధి ప్రిన్సిపల్ క్యాబిన్ వైపు వెళ్లి డోర్ నాక్ చేస్తుంది. లోపలి నుండి కమిన్ అనే సౌండ్ వినిపిస్తుంది.
విధి ప్రిన్సిపల్ ని సార్ మీరు నన్ను పిలిచారా అని అంటుంది. అవును విధి అని తన ముందు ఒక లెటర్ పెడతారు. ఏంటి సార్ ఈ లెటర్ అని విధి అంటుంది. నువ్వే చూడు అని ప్రిన్సిపల్ అంటారు. విధి ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తుంది. అది చూసిన వెంటనే విధి కన్నీళ్లు పెట్టుకుంటుంది. వెంటనే విధి తన ప్రిన్సిపల్ ని అడుగుతుంది, ఎందుకు సార్ నన్ను కాలేజ్ నుండి తీసేస్తున్నారు, నేను ఏం తప్పు చేశాను అని అంటుంది. ఆయన అంటారు, ఏమో విధిపై నుండి ఆర్డర్ వచ్చింది, నువ్వు ఏం చేశావో నీకు తెలుసు, నీ మంచి కోసం చెప్తున్నా, నువ్వు మంచి స్టూడెంట్ వి, నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్వు ఈ సిటీ నుండి వెళ్ళిపోయి వేరే కాలేజీలో అడ్మిషన్ తీసుకోలేకపోతే నీతో పాటు నీ ఫ్రెండ్స్ ఫ్యూచర్స్ కూడా పాడవుతాయి అని చెప్తాడు. విధికి విషయం అర్థం అవుతుంది. ఏడుస్తూ తన క్లాస్లోకి వస్తుంది. తన ఫ్రెండ్స్ తన కన్నీళ్లు చూడకుండా తన కళ్ళు తుడుచుకుని లోపలికి వస్తుంది. రియా తనని ఏమైంది విధి, నిన్ను ప్రిన్సిపల్ సార్ ఎందుకు పిలిచారు అని అంటుంది. ఏం లేదు, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, రెగ్యులర్గా కాలేజ్కి రమ్మని చెప్పారు అని అంటుంది. కానీ రియాకి విధి మీద అనుమానం వస్తుంది, విధి మా దగ్గర ఏదో దాస్తుంది అని. విక్కీతో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటుంది. టింతలో వాళ్ల క్లాస్ అయిపోతుంది. విధి వాళ్లతో మనం బయటకి వెళ్లి చాలా రోజులు అయ్యింది కదా, మనం బయటకి వెళ్లి పానీపూరి ఐస్ క్రీం తిందాం అని అంటుంది. ఆ మాట వినగానే రియా చాలా సంతోషిస్తుంది. ముగ్గురు హాస్టల్కి వెళ్లి ఫ్రెష్ అయ్యి ముందు పార్కుకి వెళతారు. అక్కడ కొద్దిసేపు గడిపి అక్కడ నుండి ఒక రెస్టారెంట్కి వెళతారు. విధి అంటుంది, మీకు ఇష్టమైన డిషెస్ ఆర్డర్ చేయండి, బిల్ ఈ విధి మిత్తల్ కడుతుంది అని అంటుంది. అప్పుడు విక్కీ, ఈ రోజు ఇంటి మాపై ఇంత దయ కలిగింది, నీకు ఏదైనా లాటరీ తగిలిందా, డబ్బులు ఎక్కువ ఉంటే మా లాంటి వారికి ఇవ్వు, ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే.